చెరుకూరి గార్డెన్స్లో కాపుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నగర కాపు సంఘం తరపున కాపులందరూ కూడా రేపు ఉదయం 10:30కి చెరుకూరి గార్డెన్స్లో అందరూ కూడా ఆత్మీయ సమావేశానికి మీ ద్వారా ఆహ్వానం పలుకుతున్నాం. అందరినీ కూడా పత్రికా ముఖంగా అందరినీ కూడా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. రాబోయే మే 13న జరుగుతున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో కాపులందరూ ఒక నిర్ణయం తీసుకుంటాం కోసం వాళ్ళందరినీ కూడా వైఎస్ఆర్సీపీకి అభ్యర్థుల మద్దతుగా ఇవ్వాలని చెప్పేసి ఆ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం. గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో మనం కాపులు జరిగిన అన్యాయం కోసం అక్కడ మనం వంగవీటి మోహన్ రంగా గారిని పోగొట్టుకుని జరిగింది ఆ గవర్నమెంట్లో. అలాగే మొన్నటికి మొన్న కూడా ముద్రగడ పద్మనాభం గారి ఇంట్లో, వాళ్ళ ఇంట్లో లేడీస్ అని చూడకుండా కూడా పద్మనాభం గారిని కుటుంబ సభ్యులను కూడా హింసించడం జరిగింది ఆ ప్రభుత్వం. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని మన వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అభ్యర్థులు అందరినీ కూడా, ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు అందరినీ కూడా, మొత్తం అందరినీ కూడా గెలిపించాలని మనం అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో జగన్ ప్రభుత్వం వస్తే మన కాపులకి అందరికీ బాగుంటుందని చెప్పేసి మనం ఒక నిర్ణయం కోసం వాళ్ళందరినీ కూడా, కాపులందరినీ కూడా అక్కడికి సమావేశపరచడానికి మేము రేపు ఏర్పాటు చేయడం జరిగింది మీ ద్వారా మొత్తం అందరూ కూడా. ఎందుకంటే గత ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో మన కాపులు జరిగిన లాభాలు అన్నీ కూడా రేపు వివరించడం జరుగుతుంది. అలాగే మన గత ప్రభుత్వంలో జరిగిన నష్టాలు కూడా రేపు మన కాపు సంఘీయులు అందరికీ కూడా తెలియజేసి మన అందరూ ఒక సంఘటితంగా ఉండి మనం అందరూ రాబోయే రోజుల్లో మే 13న ఎవరైతే రాజమండ్రి అభ్యర్థి ఎంపీగా ఉన్న అభ్యర్థి రేపు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు మన మార్గాని భరతరామ్ గారు. అలాగే మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరికీ పూర్తి మద్దతు ఇచ్చే విధంగా మొత్తం అందరూ కూడా కాపులు అందరినీ సమావేశపరిచి రేపు వాళ్ళందరినీ కూడా ఒక సంఘటనగా ఒక ఐక్యంగా తీసుకొచ్చి మొత్తం రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని మనం నిలబెట్టుకోకపోతే మనకు వచ్చే ఇబ్బందుల కోసం కూడా అన్ని తెలియజేసి వాళ్ళందరినీ కూడా ఒక మాట మీద తీసుకురావాలని చెప్పేసి మా ముఖ్య ఉద్దేశం. దానికోసం రేపు అందరినీ కూడా రేపు కాపులు అందరినీ కూడా మొత్తం సంఘీభావం తెలియజేసే విధంగా వాళ్ళందరినీ కూడా సమావేశపడుతుందని చెప్పి తెలియజేస్తూ మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే అండి, thank you అండి. మాట్లాడు.
ఈ పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా నగర కాపు సంఘం అధ్యక్షులు, రాజమండ్రి నగర సంఘాన్ని, కాపు సంఘాన్ని దిగ్విజయంగా ఏకతాటి మీద నడిపిస్తున్న నందీప్ శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇతర పెద్దలందరూ కూడా నా సహచరులు అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, కాపు పెద్దలందరికీ కూడా రేపు అనగా 5వ తారీఖున చెరుకూరి కళ్యాణ మండపంలో నగర కాపు సంఘం ఆధ్వర్యంలో రాబోయే సార్వత్రిక ఎన్నికలు, మే 13 జరగబోయే సార్వత్రిక అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకి రాజమండ్రిలో మార్గాని భరత్రామ్ గారిని, ఎంపీగా గూడూరు శ్రీనివాస్ గారిని బలపరుస్తూ ఈరోజు కాపు సంఘం చేసిన తీర్మానాన్ని రేపు ప్రత్యేక సమావేశం ద్వారా నగరంలో ఉన్న కాపులందరినీ, 42 వార్డులో ఉన్న కాపులందరినీ కూడా సమాయత్తపరుస్తూ ప్రతి కూడల్లో కూడా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కాపులకు ఏ విధంగా మేలు జరిగింది, ముఖ్యంగా ఈబీసీ నేస్తం ద్వారా పేద కాపు మహిళలకి 15,000 చొప్పున 3 విడతల్లో 45,000 ఈ 5 సంవత్సరాలు వారి యొక్క స్థితిగతులు మార్చడానికి ఏ విధంగా ప్రభుత్వం సాయపడ్డది, అలాగే అనాథగా తెలుగుదేశం ప్రభుత్వం స్థాపించినప్పటి నుంచి ఏ విధంగా కాపులను అణుగుదొక్కుతా వస్తున్నారు, దాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకుంటా వస్తున్నారని వివరించడానికి మా పెద్దలందరూ కూడా నిర్ణయించి రేపు జరగబోయే చెరుకూరి కళ్యాణ మండపంలో కాపుల సమావేశానికి అందరినీ కూడా నగర సంఘం తరఫున ఆహ్వానం పలుకుతున్నాం. ముఖ్యంగా కాపులు ఏ విధంగా అయితే తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉన్న కోపాన్ని ఓటు రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను బలపరిచి తమ యొక్క నిర్ణయాన్ని తెలియాలని రేపు మేము అందరం కూడా చాలా అంటే మాలో ఉన్న ఆవేదన ఏ విధంగా మనం పొలిటికల్గా మేజర్ క్యాస్ట్ అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ క్యాస్ట్ సెన్సస్ ప్రకారం మేజర్ క్యాస్ట్ అయినప్పటికీ కూడా ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో కాపులు ఎటువైపు వేస్తే అటువైపే ఎమ్మెల్యేలు నగ్గడం జరుగుతుంది. అటువంటి చోట కూడా మమ్మల్ని అణగదొక్కడం జరుగుతుంది, ఎటువంటి ప్రాముఖ్యత లేకుండా చేయడం జరుగుతుంది. కానీ మేము అందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నగ్గించి తెలుగుదేశానికి బుద్ధి చెప్పాలన్న ఆలోచనతో రేపు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలందరూ కూడా ఆకుల వీర్రాజు గారు ఈ రోజు సమావేశాన్ని రాలేదు, కానీ అందరూ కూడా రేపు ఆహ్వానాన్ని తెలియజేయమన్నారు. ముఖ్యంగా పత్రికా విలేకరులు ఊర్లో లేరు, ఆయన రాకపోవడం జరిగింది. రేపు ఖచ్చితంగా హాజరవుతారు. భరత్రామ్ గారికి, గూడూరు శ్రీనివాస్ గారికి గెలిపించాలని నగర కాపు సంఘం తరఫున మేము అందరం కూడా అభ్యర్థిస్తాము. Thank you.
అంటే ఒకటి చెప్తున్నారు మాకు, అన్న లేకపోతే తమ్ముడు, రే బాబు, మేము చాలా ఏళ్ళుగా అనేక ప్రభుత్వాలు చూసాం. అందరూ మా ఇంటి పక్కన, మా ఇంటి పైన, మా వీధిలో ఏవేవో స్కీములను అందుకునేవారు. కానీ మేము అలా చూసాం, కాపులుగా పుట్టడం వల్ల మనకి ఏమి రావా, ఏమి ఉండవా అనుకున్నాం. అలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మేము కూడా నవ్వుతూ హ్యాపీగా ప్రభుత్వం దగ్గర నుండి వచ్చే కాపు నేస్తం 15,000 రూపాయలు అందుకుంటున్నప్పుడు మేము చాలా ఆనందించాము. ఆనందించడమే కాదు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను, ప్రాంతీయ తత్వాన్ని చూడను అని చెప్పినప్పుడు మేము ఏదో అనుకున్నాం. ఆయన సీఎం అయినట్టే మాకు కాపు నేస్తం ఇవ్వడం. అంతేకాకుండా మన పిల్లలు ఎవరైనా స్కూల్స్ పంపిస్తే ఏవో రూపాల్లో అంటే రాజ్యాంగ హక్కుల ప్రకారంగా వారికి స్కాలర్షిప్లు అవి వచ్చేవి. మన పిల్లలకు మేము కష్టపడిన చెమట ఊడ్చిన డబ్బులతో మాత్రమే ఫీజులు చెల్లించుకునేటువంటి సమయాల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అమ్మఒడి కానీ జగనన్న విద్యా దీవెన కానీ మాకు పడడం కూడా జరుగుతుంటే మేము చాలా ఈ ప్రభుత్వాన్ని చూసి ఆనందిస్తున్నాం. అంతేకాకుండా ఆశీర్వదించాలనుకుంటున్నాం. మీరు మమ్మల్ని వచ్చి పదే పదే అడగక్కర్లేదు. మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓటేస్తాం. వైసీపీ అభ్యర్థులైనటువంటి భరత్రాము లేకపోతే గూడూరి శ్రీనివాస్ గారికి ఖచ్చితంగా ఓటేస్తామని వాళ్ళే మాకు ప్రతిస్పందన తెలియజేస్తున్నారు.
చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది ముఖ్యమంత్రులు నేను చూశాను. కానీ ఒక పేద ప్రజలకు మేలు జరిగిందంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల. దానివల్ల అన్ని కులాల వారు కూడా చాలా లబ్ధి పొందారు. అందులో ముఖ్యంగా కాపులు బాగా లబ్ధి పొందారు. ఎందుకంటే కాపులు వాళ్ళు మాక్సిమం ఏమి లేకపోయినా సరే ఉన్నట్టు యాక్ట్ చేస్తుంటారు కాపులు చాలా మంది. కానీ వాళ్ళందరికీ ఇంటికి వెళ్ళి పథకాలు చేస్తారు జగన్మోహన్ రెడ్డి. ఆ అభిమానం కాపులు అందరిలో ఉంది. తప్పకుండా రేపు ఇక లోకల్గా ఎంపీ భరత్ గారికి, అదే ఎమ్మెల్యే పరిషత్ భరతరామ గారికి, బొడ్డు శ్రీనివాస్ గారికి కాపుల మద్దతు పూర్తిగా ఉంటుందని తెలియజేస్తూ, అలాగే రేపు అందరూ కూడా కాపు సంఘీయులు అందరూ రాజకీయ కాపు సంఘీయులు వచ్చి ఆ సమావేశం చేపట్టాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. నగర కాపు అధ్యక్షులు శ్రీ నందీప్ శ్రీనివాసరావు గారు మా సోదరుడు ఆహ్వానం మేరకు, అలాగే వైఎస్ఆర్సిపి ప్రెసిడెంట్ శ్రీ అడపా శ్రీహరి గారు, వేదిక మీద ఉన్న సోదరి సోదరులకు నా హృదయ ధన్యవాదాలు. సోదరులు చెప్పారు, రేపు ఒక ఆత్మీయ కలయికతో వైఎస్ఆర్సిపికి సపోర్ట్ చేయడానికి అందరినీ వేదికని ఏర్పాటు చేశారు. అక్కడికి అందరూ వచ్చి వారి యొక్క సలహాలు సూచనలు తీసుకుని వారందరికీ సపోర్ట్ చేస్తారని తెలియజేస్తూ రేపు అందరికీ తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ముఖ్యంగా ఈ కాపులు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం రేపు జరగబోయే చెరుకూరిలో జరగబోయే కాపు సమావేశం జరుగుతుంది. అదంతా కూడా మన భరత్ గారు గూడూరు శ్రీనివాస గారికి మద్దతుగా కాపులందరూ కూడా ఐక్యమై అందరూ కూడా భారీ ఎత్తున చెరుకూరులో మీటింగ్ జరుగుతుంది. అంటే ఇప్పుడు అన్నారు కదండి, గతంలో మనకి ఆకుల వీర్రాజు గారిని సపోర్ట్ చేయలేదు, మరి ఇప్పుడు రావు సూర్యప్రకాశరావు గారు ఓడిపోయారు అని చెప్పి అంటున్నారండి. గతానికి ఇప్పటికి చాలా తేడా ఉందండి. ఇప్పుడు మేము డోర్ టు డోర్ చేస్తున్నామండి. చేస్తున్నప్పుడు ప్రతి ఇంటా కూడా గతంలో కాపులు అన్న వాళ్ళకి ఏ పథకాలు అందుకోలేదండి. కాపు నేస్తం గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉందండి, లేదు కదా. ఇప్పుడు మరి జగన్ గారి ప్రభుత్వంలో పేదలకు ఎలాగైతే ఉందో కాపులు కూడా చాలా లబ్ధి పొందారండి. అలాగే ఇప్పుడు ప్రతి ఇంటా కూడా వెళ్తుంటే అభివృద్ధి కోరుకుంటున్నారండి. మాకు భరత్ గారు అంటే భరత్ గారు రాజమండ్రి ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేశారండి, ఆయన అభివృద్ధికి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి అంటున్నారండి. గతానికి ఇప్పటికీ కూడా మరి రాజమండ్రి అభివృద్ధి అందరికీ కనపడుతుంది కదండి. అదే మనం ఏమి చెప్పే విషయం కాదు, వాళ్ళ కళ్ళతో చూస్తున్నారు. అందుకని చెప్పి భరత్ గారు 100% అత్యధిక మెజార్టీతో కలిసి కాపులందరూ కూడా ఐక్యతతో ఆయనకు సపోర్ట్ చేస్తారండి. భరతరామ్ గారు కానివ్వండి, గూడూరు శ్రీనివాసరావు గారు కూడా అత్యధిక మెజార్టీ తెప్పిస్తామని చెప్పి మా కాపుల తరఫున నేను హామీ ఇస్తున్నాను.
అధ్యక్షులు నందేపు శ్రీనివాస్ గారు, అలాగే వైఎస్ఆర్సిపి నగర అధ్యక్షులు అరబా శ్రీహరి గారు, అలాగే ఇక్కడ వచ్చేసిన కాపు సోదరులకు అందరికీ అభినందన తెలియజేసుకుంటూ, ఈరోజు కాపు సంఘాల్లో చాలా మంది ఉంటారు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. కానీ నగర కాపు సంఘం తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి సహాయ సహకారాలు అందించాలని ఆశిస్తూ, అలాగే రేపు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి అన్నయ్య గారు అబ్బాయి నరేంద్ర గారు, వంగవీటి నరేంద్ర గారు, కాపు రాధారంగా మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి వంగవీటి నరేంద్ర గారు రేపు ఉదయం 11ంటికి ఈ కాపు సమావేశానికి ఏర్పాటు చేస్తున్న సందర్భంగా దానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే ఈరోజు వైఎస్ఆర్సిపి 31 మంది ఎమ్మెల్యేలకి ఇవ్వడం జరిగింది, 5గురు కాపు ఎంపీలకి ఇవ్వడం జరిగింది. గత తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కూడా 31 మందికి ఎమ్మెల్యేగా ఎవరికి ఇవ్వలేదు. అలాగే 5 మంది ఎంపీలు ఇవ్వడం జరిగింది. దానికి మా కాపు సంఘం మరియు రాధారంగ మిత్రమైన తరపున జగన్మోహన్ రెడ్డి గారి విజయం కోసం రాష్ట్ర వ్యాప్తంగా కృషి చేస్తాం. అలాగే మా రాజకీయ గురువు జక్కంపూడి రామ్మోహన్ రావు తన్నీరు జక్కంపూడి రాజా గారి విజయాలు కూడా కృషి చేస్తాం. మొత్తం కోస్తా జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రాధారంగ మిత్రమండలి తరపున మేము జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి కృషి చేస్తాం. జై వంగవీటి, జై జక్కంపూడి.
పెద్ద కాపులు అందరినీ చూపించకపోతే వాళ్ళు ఫీల్.
అలాగే సినిమా శివాజీ ఫ్రెండ్స్ ప్రింటింగ్ ప్రెస్ సర్వీ దగ్గరికి వెళ్ళొచ్చు.
మా బాబు గారు, మా వారు.
Printing press.
క్రాంతి అంటున్నారు.
వేసే క్లాత్ వేయలే, క్లాత్ వేయలే, క్లాత్ వేయలే. పైనకి పైకి వేసాను, పైన వేసి. లింకన్ గారు వచ్చారు, స్టార్ట్ చేయొచ్చు. దాని అనంతరం కూడా విందు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం చెరుకూరు కళ్యాణ మండపంలో అందరూ కూడా మీ ద్వారా మొత్తం రాజమండ్రిలో ఉన్న కాపు సోదరులు సోదరుమణులకు అందరికీ తెలియజేయాలని కోరుతున్నాను.